హాయ్ ఆల్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి. సో అమ్మవారి కలసం పైన జాకెట్ ముక్కని ఎలా పెట్టాలి అనేది ఈ వీడియో అన్నమాట. సో చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. సో అలాంటి వారి కోసమే ఈ వీడియో. సో ముందుగా ఇలా జాకెట్ ముక్కని రెండు మడతలు ఉంటుంది, రెండు మడతలుగా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఇలా మధ్యలోకి మూడు మడతలు వచ్చేటట్టుగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా. సో ఈ విధంగా ఇలా మూడు మడతలు వచ్చే వరకు దాన్ని ఫోల్డ్ చేసుకుని ఒకసారి అంతా కూడా మడతలు ఎక్కడా లేకుండా సరి చేసుకోవాలి. అలా సరి చేసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈ కార్నర్ ఇలా పట్టుకొని ఆ ఇవతల పక్కన ఉన్న కార్నర్ని అవతల వైపు ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని మిగతా అంతా కూడా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ట్రయాంగిల్ షేప్లోనే దీని అంతా కూడా ఇలా మడత పెట్టుకుంటూ రావాలి. సో ఇక్కడ ఇలా మడత పెట్టుకుంటున్నప్పుడు మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే మడతలు ఎక్కువ అవుతాయి కదా. సో అక్కడ లావు వచ్చేస్తూ ఉంటుంది. సో దాన్ని మనం అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మడతలంతా కూడా జాకెట్ ముక్క అంతా కూడా ఇలా మడత పెట్టుకోవాలన్నమాట. ఇలా మడత పెట్టుకున్నప్పుడు లాస్ట్ ఇలాగా మనకి కంప్లీట్గా ఒక ట్రయాంగిల్ షేప్ వస్తుంది కదండి. ఇలా మిగిలిందంతా కూడా ఈ లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఇక్కడ ఇలా కోన్ షేప్లో రెడీ అయిపోతుంది అంతే. ఇలా రెడీ చేసుకున్న దాన్ని మనం పూజ చేసుకునేటప్పుడు కలసం పైన ఇలా అలంకరించేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలా చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోయింది కదండి. అంతే ఈ వీడియో. Bye bye.